అందువల్ల మళ్ళీ ఇంకొక రకం వీడియో పెడతాను. తర్వాత కరెక్షన్ కూడా చేసేది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఫాస్ట్ ఫాస్ట్గా చేయించారు.
Seven eight nine nine ఇదా?
ఇక్కడ రాయమని చెప్పాను answer.
Nine nine four five one ninety nine thousand four hundred fifty one.
Commas పెట్టావా?
ఎప్పుడో పెట్టేసా. దీనికి ల్యాక్ వచ్చింది. Lakh. Nine ten eleven eleven twelve thirteen fourteen fifteen.
అదిగో ఇప్పుడు ఇది ల్యాక్ వచ్చినప్పుడు నువ్వు ఇలా వేసావనుకో, ఇది కిందకి వేసుకోవాలి, తక్కువ ఉన్న నెంబర్ కిందకి వేయాలి, ఇది పైకి వేసుకోవాలి. ఇవి ఎక్కువ డిజిట్స్ నెంబర్స్ వచ్చాయి కదా, సేమ్ డిజిట్ నెంబర్స్ వచ్చాయా?
ఆగు, సేమ్ ఇది చూసుకో, ఎక్కడున్నా సి కదా, వన్ సి
సేమ్ ఎక్కడ వచ్చింది చూడు. ఇక్కడ ఇక్కడ వన్స్ టెన్స్ ఆగు, ones tens thousands ten thousands, ones tens hundreds thousands ten thousands five thou five lakhs. ఇవి ones tens hundreds thousands lakh
lakhs hundreds thousands ones tens hundred hundreds thousands
thousands lakh ten.
ten thousand lakh ten thousand
మరి అంత దూరంగా వేస్తే నీకు చాలా డిఫరెంట్, చాలా దూరంగా వేస్తే అలా కనిపిస్తుంది. ఏ నెంబర్ కింద ఆ నెంబర్ వేయాలి.
ఓ నాకు కిందక నంబర్స్ గుర్తున్నాయి. రాసుతా. Six four seven four రాసాను. Eight nine ten nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen sixteen.
Sixteen
ఆగు, మళ్ళీ ఒకసారి సిక్స్టీన్ అదే.
nine
Nine ten eleven twelve thirteen fourteen fifteen fifteen sixteen ఎందుకు వచ్చింది నాకు?
thirteen.
అప్పుడు తప్పు అయిపోయింది, తప్పు అయిపోయి వచ్చింది. నైన్ కదా, nine ten eleven twelve thirteen fourteen fourteen.
కాదు ఫోర్టీన్ కాదు, ten six five five fifteen. ఇక వన్లో చెప్తా.
మొబైల్ స్పెల్లింగ్ నేర్చుకో. మొబైల్ టెలివిజన్ వచ్చేసింది కదా, మొబైల్.
మొబైల్ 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 అక్కడ last nine ten eleven twelve eight plus చేసేది మైనస్ చేసాను, మైనస్ చేసేదాన్ని.
అయిపోయింది అది.
ఇది సిక్స్ సెవెన్ ఆగు ఆన్సర్ అయింది.
డీసమ్. ఓకే, ఇదేంటంటే ఇదెంత number? Ones tens thousands ones tens hundreds thousands ten thousands lakhs. Six lakhs eighty five thousand three hundred sixty nine. నెక్స్ట్ది దీనికి యాడ్ చేసేది ఏంటిది? One lakh seventy nine thousand fifty four five one lakh seventy nine thousand five hundred forty two. ఈ రెండు యాడ్ చేయాలి ఇప్పుడు. ఎడిషన్
ఈ రెండు చేయాలా తర్వాత?
తర్వాత చెప్తాను.
ఇది నైన్ కదా. Seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen.
ఎన్ నువ్వు ఎంత నెంబర్ చూస్తున్నావు? ఏ నెంబర్ చూస్తున్నావు?
ఇది
ఇక్కడదేది? ఇదేది?
మర్చిపోయా. ఇక్కడ సెవెంటీన్ వచ్చింది కదా, ఇది సెవెంటీన్ వచ్చింది కదా ఇక్కడ
అప్పుడు ఆన్సర్ రాంగ్ వస్తుంది. ఎక్కడ సెవెంటీన్ వచ్చింది?
ఇక్కడ
సెవెంటీన్ వస్తుందా?
అవు మళ్ళీ seven six
ఇది సరిగ్గా వే నెంబర్. ఏ నెంబర్ అది?
four seven eight nine ten Ten eight nine ten eleven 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 అమ్మా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఇలా చేయాలి తీయాలి.
ఉమ్.
Five six seven eight nine nine
నీ అక్క మ్యాథ్స్ అయిన తర్వాత నువ్వు రైమ్స్ చెప్తావా? రైమ్స్ చెప్తావా? నీకు వచ్చిన రైమ్స్ చెప్తావా?
names
నాకు రెండు వచ్చు.
ఆ, ఆ రెండే చెప్తావా?
చుక్ చుక్ అని ఇంకా చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ. ఆ, ఇంగ్లీష్ రైమ్స్ కూడా వచ్చు కదా. సరే, అక్క సమ్స్ అయిపోని తర్వాత నువ్వు చెప్పు.
జానీ జానీ ఎస్.
ఇప్పుడు కాదు, తర్వాత.
నేను అక్కడ అయ్యే ముందే చెప్పేస్తాను.
five six seven eight nine ten eleven twelve thirteen fourteen.
నువ్వు ఒక telugu రైమ్ చెప్తావా?
నాకు ఏం కాదు, నాకు పద్యం వచ్చు నాకు.
పద్యం. ఇంగ్లీష్లో రైమ్ అంటారు, teluguలో పద్యం అంటారు వాటిని.
ఏంటి బొమ్మ కదా.
మమ్మీ, అక్క కూడా ఒక చెప్పాలి నాకు ఇంకా.
కంప్లీటా? ఆ సమ్, నెక్స్ట్ సమ్.
సెవెన్ అసలునే one one nine comma four seven comma.
Okay, next next ఏమి ఇచ్చారు? నైన్త్ది.
In the year twenty twenty twenty, the property population of a city was two hundred two lakh thirty thousand five hundred ninety
Population two lakhs six
six. In the year twenty twenty one, the population increased by thirty thirty six thousand twenty thousand two hundred ninety eight.
the thirty six thirty six thousand two eight.
What was the population of the city in twenty twenty one? అర్థం అర్థం కాదు, చెప్తావా? అర్థమయ్యేలాగా.
In the year two thousand twenty, the population of the city was two two lakhs thirty thousand five hundred ninety six. In the year two thousand twenty one, the population increased by the thirty six thousand two hundred ninety eight. What was the population of the city in the two thousand twenty one?
ఇవన్నీ యాడ్ చేయాలి.
యాడ్ చేయాలా?
యాడ్ చేస్తే
నాకు ఈ పేజ్ అయిపోయింది.
ఈ రెండు యాడ్ చేసామంటే,
నాకు తెలుగు
ఆగాగు, యాడింగేనా?
ఐడింగే.
ఈ రెండు యాడ్ చేస్తే ఎంత ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో పాపులేషన్ ఇంక్లూ ఇంక్రీజ్ అయ్యింది చూ.
దాని తర్వాత చాలా ఆగు, కింద తొలుతుంది మెంటల్ మ్యాథ్స్లో వచ్చింది.
అది వద్దులేదు.
ఆ బాగా వచ్చినా చేస్తాను.
ఫాస్ట్గా చెయ్యి, fast. In the year two thousand twenty.
The in hen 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 రాసా in the city city year year కదా.
In the year
అన్ని క్వశ్చన్ పేపర్ చూపెట్టినా ఈ question paper year city T city city twenty ఒకసారి చెప్పవా నంబర్? నంబర్ చెప్పు.
number చెప్పనా? Two lakhs thirty thousand five hundred ninety six.
ఏ
Fast.
five hundred ninety six.
Ninety six in the year two thousand twenty one.
oh నేను రాయను.
ఇప్పుడు
In the year city city twenty అదే sir twenty twenty one sir twenty twenty రాసా.
one twenty twenty one
twenty one కదా, ట్వంటీ ఏం రాసింది
thirty six thousand
ఇక్కడ? Thirty six thousand
six సరిగ్గా వెయ్యి, జీరోలో వేస్తున్నాం. Two thou thirty six thousand two hundred ninety eight.
ముందు ఇక్కడ టూ రాసి వస్తే చాలు. టూ లేకపోతే టూ రాసి
టూ ఎలా రాస్తావు నువ్వు? చెయ్యి, సమ్ చెయ్యి.
ఫోర్ వస్తే బా
ఇవి రెండు యాడ్ చేస్తే ఎంత వస్తుందో అది రాయాలి. Two thousand
six nine seven eight nine ten eleven twelve thirteen fourteen fourteen four ఇది nine ten plus nine nineteen ఇక వన్ మళ్ళీ five six seven eight eight six four six six two. నేను కరెక్ట్ రాసా. ఆన్సర్ లాస్ ఇక్కడ లాయవుతుంది కింద.
కింద రాయి.
ఎలా?
The population of the city in the two thousand twenty one అని చెప్పి answer.
Of ఆహా of the city population రాయాలి.
The population
Of of the city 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 population the city population P P O P O P P O P L A T I O M
हो गया.
E.
Tenth one చెయ్యి.
Ah, answer answer ఏంటి?
రుత్విక్, ఇట్రా. చేసావా? అయిపోయిందా?
ఆ
ఇది డాడీని ఎడిషన్ సబ్ట్రాక్షన్ టెన్త్ది. ఆ పేపర్ ఉందా ఇందాకటి? పాస్ చేసావా? ఇవన్నీ ఒకసారి కరెక్షన్ చేస్తా.
చేశాను. ఉంది ఒకటి అక్కడ ఒకటి ఉంది.
టెన్త్ చూ టెన్త్ వన్ అడుగు డాడీని.
ఒకసారి చెక్ చేసుకోవాలా?
టెన్.
కంప్లీటెడా? ఇది చూసుకున్నా ఒకసారి.
నేను ఇవాళ
Roman number ten.
నాకు వన్ మినిట్ వస్తాను.
One minute water తాగేసిరా fast fast. Fifty seven thousand eight hundred nine. Okay, eighty thousand two hundred thirty four. Charitha lakh seventy thousand five hundred. ఇంకొక సమ్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా చేసేస్తే అయిపోయినట్టే. టైం అయితే వన్ అవర్ పట్టింది మా పాపకి. మీ పిల్లలకి ఎంత టైం పడుతుందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పిల్లల్ని డైలీ ప్రాక్టీస్ చేయించారంటే మైండ్ షార్ప్గా ఉంటుంది, పిల్లలకి చాలా ఈజీగా వచ్చేస్తాయి సమ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Comments కానీ లైక్ కానీ ఏం చేయట్లేదు ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి. ఇంకా బాగా ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కామెంట్స్ చేశారంటే నేను ఇంకా బాగా ప్రిపేర్ చేస్తాను పిల్లల్ని. Thank you for watching my channel.